ప్రతి గ్రామంలో కూడా గ్రామ సహాయకులను, మంచినీటి సహాయకులను, గ్రామ మంచినీటి సహాయకులను శిక్షణ కోసం మంచినీటి సహాయకులుగా గ్రామంలో ఉన్న వాళ్ళకు శిక్షణ నిమిత్తము ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే ముఖ్యంగా ఏంటంటే లోకల్లో ఉన్న వాళ్లకు అంటే వీలైనంత వరకు మన గ్రామాల్లో పనిచేసే సిబ్బంది ఉంటారు కదా, వాటర్ మ్యాన్ కానీ లేకుంటే మల్టీపర్పస్ వర్కర్ కానీ, వీళ్ళు లేకుంటే ఒకవేళ మల్టీపర్పస్ వర్కర్స్ ఎవరు లేకుంటే కొంచెం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందండి. మినిమం 8th class అని పెట్టారు, 25 నుంచి 45 వరకు సంవత్సరాలు అని పెట్టారు. అయితే ఏమైందంటే ఆ ఎలిజిబిలిటీలో లేని వాళ్ళు లోకల్లో ఎవరన్నా యూత్ ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళకు కూడా ట్రైనప్ చేస్తే మనకు గ్రామంలో కూడా ఆల్టర్నేటివ్ సోర్సెస్, మనకు లోకల్లో ఉండే పంప్ సెట్లు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, లేకపోతే మనకు ఏదైనా హ్యాండ్ పంప్స్ ఏమైనా రిపేర్ వచ్చినా కూడా అవన్నీ ఇమ్మీడియట్ చేసుకోవడానికి, అలాగే చేసుకోవడానికి మనము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మనము గ్రామంలో కూడా నీళ్లు, మంచి నీళ్లు ఇచ్చిన దాన్ని మనము ఎంతవరకు క్వాలిటీ వస్తుంది అనే ఉద్దేశంతో ప్రతి చివరి ఇంట్లో కూడా క్లోరినేటెడ్ వాటర్ వస్తుందా లేదా, బ్లీచింగ్ పౌడర్ కలిపి ఉందా లేదా అవి కూడా చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత ట్యాంక్స్ కూడా క్లీనింగ్ ఉన్నాయా లేవా, ట్యాంక్లలో ఎట్లా ఉంది, మన క్వాలిటీ ఎలా ఉంది వాటర్, అవి చూడడానికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఊర్లలో లోకల్లో గ్రామంలో కూడా పైప్ లైన్లు ఏమైనా లీకేజ్ వచ్చే అవకాశం ఉంటుంది, చిన్న చిన్న రిపేర్లు వచ్చే అవకాశం రిపేర్లు వచ్చినప్పుడు వాటిని ఎలా చేసుకోవాలన్న దానికి ఆ ఆస్పెక్ట్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ లీకేజ్ ఎలా చేయాలని మేము ప్రాక్టికల్గా మేము థియరీ చెప్తాము, వాళ్ళ ప్రాక్టికల్ కూడా వాళ్ళతో చేయించి చూపెడుతున్నామండి.
తర్వాత మళ్ళీ మనకి ఇంకోటి ఏమైందంటే ఎక్కడన్నా ట్యాప్స్లలో కూడా ఏమైనా సమస్యలు వచ్చినాయా, ఒక్కొక్కసారి ఒకటే ఇంటికి రావచ్చు, ఒక్కొక్కసారి గల్లీ మొత్తం రావచ్చు. అది ఎందుకు వస్తుంది, ఇది ఎందుకు వస్తుంది చూసేసి ట్యాప్స్ ఎట్లా ఫిక్స్ చేయాలి, ట్యాప్స్లలో ఏమి ఉండాలి, తర్వాత ఫ్లో కంట్రోల్ వాల్వ్స్ అని పెడుతున్నాము అది ఎందుకు ఉండాలి అని ఇవన్నీ కూడా వాళ్ళందరి గ్రామంలో కూడా ఈ అందరి సహాయకులు, మంచినీటి సహాయకులుగా ఎవరైతే గ్రామ పంచాయతీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారో వాళ్ళకు ఇవన్నీ నేర్పడానికి అని ఉందండి. సో that అంటే వాళ్ళకు కెపాసిటీ బిల్డింగ్ కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా బిల్డింగ్లో దాంట్లో భాగంగానే గవర్నమెంట్ వాళ్ళు టేకప్ చేశారు. మేము ఈ మా డిపార్ట్మెంట్ ద్వారా రూరల్ వాటర్ సప్లై ద్వారా మేము ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వీళ్ళందరూ ప్రతి దగ్గర కూడా ఈ అందరి సహాయకులు, మంచినీటి సహాయకులుగా ఎవరైతే గ్రామ పంచాయతీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారో వాళ్ళకు ఇవన్నీ నేర్పడానికి అని ఉందండి. సో that అంటే వాళ్ళకు కెపాసిటీ బిల్డింగ్ కోసం అని చెప్పేసి ఇవన్నీ కూడా బిల్డింగ్లో దాంట్లో భాగంగానే గవర్నమెంట్ వాళ్ళు టేకప్ చేశారు. మేము ఈ మా డిపార్ట్మెంట్ ద్వారా రూరల్ వాటర్ సప్లై ద్వారా మేము ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వీళ్ళందరూ ప్రతి దగ్గర కూడా ఒక 30 నుంచి 40 మంది దాకా వచ్చారు ట్రైనింగ్లో ప్రతి సెంటర్లో కూడా. వీళ్ళందరికీ కూడా మేము ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందండి. సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు రేపటి రోజున వీళ్ళు మనకు గ్రామానికి అవసరం వచ్చినప్పుడు మన గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది కాకుండా వేరే వాళ్ళు ఉన్నప్పుడు మనకు ఫలానా వాళ్ళు చేశారు అని వాళ్ళకి ట్రైనింగ్ అయినా వాళ్ళని మనం వాళ్ళ సేవలు గ్రామ పంచాయతీ వాడుకోవచ్చండి. వాళ్ళు కూడా మాకు ఒక అండర్టేకింగ్ ఇస్తున్నారు, మేము ఎప్పుడైతే గ్రామానికి అవసరం ఉన్నప్పుడు మేము మా సర్వీసెస్ వాళ్ళకు ఇస్తామని చెప్పేసి అందరితో అండర్టేకింగ్ తీసుకుంటున్నాము. మనం ఓవరాల్గా అందరూ కూడా పాజిటివ్ ఉన్నారు. గ్రామానికి వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళ గ్రామాలకు సర్వీస్ చేయడానికి ముందరకు వస్తున్నారు, యువత కూడా ముందరకు వస్తున్నారు. ఇది మంచి పరిణామం. మనకు ఇట్లాగే ఉంటే మనం ప్రతి ఒక్కళ్ళం మనం పనిచేస్తేనే మన దేశాభివృద్ధి చెందుతుందండి.